ఆ జాంబవతిని తీసుకుని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శ్యమంతగమణిని కూడా తీసుకువచ్చి సత్రాజన్ మహారాజు గారికి సభలో సమర్పణ చేసి ఆ సత్రాజన్ మహారాజు గారు మరి చేసినటువంటి దుష్ప్రచారానికి పరిహారంగా ఆయన యొక్క కుమార్తెను జాంబవతిని కృష్ణస్వామి వారికి ఇచ్చి వివాహం చేశాడు ఆ శ్యమంతగమణి కూడా కృష్ణుడికి సమర్పిస్తే అప్పుడు

गणाध्यक्ष जम गिप नम फालचंद्र जम गजान जम्डा ओं शूर्पकर्णा जम ओं स्कंदपूर्वजा जम प्रदाययका जम ఏక పత్రాని సమర్పయామి నమో ప్రజువత నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశిని శ్రీ వరదమూర్తయే నమో నమోదర पित्तनरा जोगना धिबा दुमा केदरगना त्यक्षपाल चंद्रोगजा नना बकर विवाहे च प्रवेदन गमेत तथा संग्रामे सर्वकार्येषु विघ्नस्तस्य न जायते कर्पूरनाना yeah <laughs> ेर स्कंदपूर्वक षोड़शा फटे सुनियादे विद्यारंभे विवाहे चवेशे निगमे तथा సంగ్రా విఘ్నస్తాయతే తపురుషాయ విమహే వక్రతుా ప్రతిప్ వర్షే వర్షే ప్రయుక్ వరసిద్ధి వినాయక స్వామి నమ వేదో సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలి సమర్పయా ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయా యజమాన్యాయతమానసోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమేయర్మవత్య భువనేశ్వరీనా దంపత ఆయురారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రివృద్ధిరస్ శరీర సూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధిరస్ అమరావతి నగరే శాంతిసురస్ అఖండ దిగ్వితే నిర్మాణ సిద్ధిరస్

అనంత అనంత భోగో అస్తూ అక్కడ కూర్చుంటే ఒక్క నిమిషం ఆశీర్వదం చేసేస్తాం జీవ శరదో వర్ధమాన ఇభినిగమోవతి శతీ శతందిఘమాయర్మరుదయేనా వర్ధయంతి శతమేనమే సత भवती, शतम शतमे शतमी शतमा आदुर्दानेशो दुशानो घृत प्रतीको निरेधी, नि घत्वा मधुचारु गल पुत्र अभिक्षता पश्य पुत्र पश्यपौत्र प्रजया पशुर्मिथुने जायते దేవం విదూో వర్షే వర్షే ప్రయుక్రసిద్ధి వినాయక దేవత అనుగ్రహ దగ్రహప్రసాదఫలసిద్ధి రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ शांति सुष्टिता सिद्धिस्तु मनोवांछाफल सिद्धिस्तू